బ్రేకింగ్ న్యూస్ నందమూరి ఇంట్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. ఉన్నట్టుండి నందమూరి ఇంట్లో ఘోర విషాదం చోటు చేసుకోవడం ఏంటి అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. నందమూరి బాలయ్య కుటుంబంలో ఎంతో నమ్మకంగా పనిచేసే పని మనిషి ఇక లేరు అనే వార్త తెలిసి మరి బాలయ్య సైతం ఎంతో ఎమోషనల్ అవుతున్నారట. అంతేకాకుండా ఆ కుటుంబానికి భరోసా ఇస్తానంటూ కూడా తెలియజేస్తున్నారట. ఇరవై సంవత్సరాలుగా ఎంతో నమ్మకంగా పనిచేసే పని మనిషి ఇక లేరు అనే వార్త తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు బాలయ్య. అంతేకాకుండా ఈ విషయాన్ని తానే స్వయంగా సోషల్ మీడియా వేదికగా తెలియజేయడం జరిగింది. బాలయ్య ఎంత బిజీగా ఉన్నప్పటికీ మరి తన ఇంట్లో పనిచేసే పని మనిషి ఇక లేరు అని తెలిసి మరి ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ మరి ప్రతి ఒక్క వ్యవహారంలోనే తానే ముందు నడుస్తా అంటూ కూడా తెలియజేశాడట. ఎంతైనా కూడా బాలయ్యది ఎంత ఉన్నతమైన హృదయమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పని మనిషి అయినా సరే తన మనిషి అనే ఒక్క మరి నమ్మకమైన హృదయంతో మరి తను ఇలా ఎమోషనల్ అవ్వడం అనేది బాధాకరం అంటూ కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మరి బాలయ్య ఇంత మంచి హృదయానికి మరి చేతులెచ్చి చేతులెత్తి నమస్కరించినా తప్పులేదు అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఈ విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం హుటాహుటిగా అక్కడికి బయలుదేరి వస్తున్నారు.